Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నిన్ను వెక్కిరించే వాళ్ళని ఎందుకు నువ్వు లెక్క చేస్తావు? అలాంటి వాళ్ళను అస్సలు లెక్క చేయకు బిడ్డ. అలాంటి వాళ్ళు వెనక మాట్లాడగలరు, నీ ముందు మాత్రం ఎలాంటి ధైర్యము చేయలేరు. నీ ముందు ఎవ్వరు కూడా ధైర్యం చేయలేరు అంటే నీలో నీతి నిజాయితీ ఉందని, కాబట్టి దానికి అందరూ భయపడతారు. కానీ నిన్ను వెనక వాళ్ళు వెక్కిరించే హేళనలు అన్నీ వచ్చి నేను చూస్తున్నానమ్మా. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు నీ లెక్క చేయకుండా నీ పనేంటో నువ్వు చూసుకో. నువ్వు ఏదైతే సాధించాలో అనుకుంటున్నావో ఆ సాధించే దాని మీదే నువ్వు నీ యొక్క మనసు నిమగ్నం చెయ్యి. వాళ్ళ ఆటలన్నీ నేను కట్టిస్తాను. నీ ముందు మాట్లాడే ధైర్యం లేక వెనకాల మాట్లాడుతూ ఉంటారు. ఈ సాయి పేరున ఒక ఇరవై ఎనిమిది రూపాయలు దానం చేసి చూడు, ఎలాంటి వారి ఆటలైనా కట్టిస్తాను బిడ్డ. నేను నీ పేరు మీద నీకు అదృష్టాన్ని రాస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక విషయం చెప్తున్నారండి. తప్పకుండా ఎవరైతే ఇతరుల వల్ల బాధింపు అనేది పడుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా సాయి పేరున, మన బాబాగారి పేరున ఎవరికైనా లేని వాళ్ళకి, ఎవరైనా ఆకలికి ఒక ఇరవై ఎనిమిది రూపాయలు ఖర్చు పెట్టి కొంచెం అన్నమైనా సరే దానం చేసినప్పుడు తప్పకుండా మీకు ఇతరుల నుంచి వచ్చే శత్రుత్వం అనేది దూరం చేస్తారండి బాబా. తప్పకుండా చేయండి. బాబా ఏదైతే చెప్తారో అది మనం చేసినప్పుడు తప్పకుండా మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే బిడ్డ, నీకు అన్నీ సుఖాలే కావాలి అని కోరుకుంటున్నావు కదా బాబా, నాకు కష్టాలనే వద్దు, నాకు సుఖాలు కావాలి అని చెప్పి కోరుకోవటంలో తప్పే లేదమ్మా. కానీ నువ్వు పడే కష్టాలైనా, నువ్వు అనుభవిస్తున్న ఏదైతే ఆ దిగులనేవి ఉందో అదంతా నీ కర్మానుసారంగా లభించినదే. కర్మాను కర్మానుసారం మనకు నీకు ఏదైతే లభిస్తుందో అది తప్పకుండా అనుభవించక తప్పదు. అది సుఖమైనా సరే కష్టమైనా సరే వాటన్నిటినీ భరించి భరించి తీరాల్సి ఉన్న ఒక నిత్యమైన సత్యాన్ని తెలుసుకో. అవి భరించిన తర్వాత తప్పకుండా నీకు మంచి జీవితం అనేది ఉంటుంది. కష్టాలను నాకొద్దు అంటే కుదరదు. ఎందువల్లంటే విధి రాతని ఎవ్వరూ మార్చలేరు కాబట్టి. ఇదే జీవిత సత్యం. ఇదే మనోవ్యధతో తగ్గటాన్ని, మనోవ్యధ తగ్గటానికి దైవ ధ్యానం చేయి బిడ్డ. నువ్వు దైవ ధ్యానం ఎంతగా చేస్తావో నీకు నీకున్న కర్మానుసారం అంతగా తొలగిపోతుంది. దానివల్ల నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. దైవ ధ్యానం వల్ల నీకు జ్ఞానం పెరుగుతుంది, మనశ్శాంతి లభిస్తుంది, నీ కోరికలు తీరుతాయి. అర్థమైంది కదా? ఇది ఈ సాయి మాట తల్లి.
ఎవరైనా సరే ఏదైనా అడిగినప్పుడు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు నీ నా విభూదిని ఇతరులకు ప్రసాదంగా సమర్పించు. నీ దగ్గర విధు విభూది కొద్దిగా ఉన్నా సరే వాళ్ళకి కొంచెమైనా సరే నువ్వు దానంగా ఇచ్చినప్పుడు నీకు కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఎందువల్లంటే ఆ విభూదితో, సాయి విభూదితో ఏదైనా జరుగుతుంది కాబట్టి నీ కష్టాలు దూరం చేయడమే కాకుండా ఇతరుల కష్టాలు కూడా దూరం అవుతాయి అనే ఉద్దేశంతో నువ్వు ఇప్పుడు ఇచ్చినప్పుడు నీకు ఎనలేని పుణ్యం కలుగుతుంది బిడ్డ. కాబట్టి ఇలా చెయ్యి. నా త్వరగా నా అనుగ్రహం దొరకాలి అంటే ఈ సాయికి ప్రేమతో పాలకోవాన్ని నిధించు, పావకే పాలకోవాన్ని నివేదించు. అదే తల్లి, నేను ఎప్పుడూ నా సచ్చరిత్రలో చెబుతూ ఉంటాను కదా, నేను షిరిడీలో ఉండేటప్పుడు నాకు అందరూ కూడా పా దూద్ పేడ అనేది తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఆ పాలకోవా నాకు ఎప్పుడైతే నువ్వు సమర్పిస్తావో వెన్నలాగా నీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి. నువ్వు కోరింది ఇస్తాను. ఇది ఈ సాయి వాక్కు బిడ్డ. తప్పకుండా నాకు పాలకోవాని నివేదిస్తావు కదా. అలాగే నీ కష్టాలన్నీ కూడా దూరం అవ్వాలి అంటే ఈ షిరిడి బయలుదేరిరా. నీకు ఉన్న కష్టాలు దూరం చేయడమే కాకుండా అదృష్టాన్ని నీకు దగ్గర చేస్తాను బిడ్డ. ఈ క్షణమే బయలుదేరు. ఈ క్షణమే అంటే ఈ క్షణమే కాదు, నువ్వుకు దూరాభారమైనా కూడా రావాలనే ఒక సంకల్పాన్ని నిర్ణయించుకో. అతి త్వరలో నా దగ్గరకు చేరుకుంటావు. నువ్వు సంవత్సరాల తరబడి తరబడి ఆగిపోయిన చర్యలు కూడా చకచకా జరిగిపోతాయి. వెంటనే షిరిడి దర్శనం చూసుకో. నా దర్శనం చూసుకున్నాక నీకున్న కష్టాలన్నీ తొలగిపోవటమే కాకుండా నీ పనులన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరుతాయి. వాటిలో మంచి లాభాలు కూడా వస్తాయి. బాబా, నాకు పెద్ద పెద్ద ఆశలు లేవు, కానీ బతికినంత వరకు నేను ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. ఉన్నంతలో నేను ప్రశాంతంగా జీవించాలి. బతికే బ్రతికే జీవితం, అలా బ్రతికే జీవితాన్ని నాకు ఇవ్వు బాబా నువ్వు అని నన్ను ఎప్పుడు కోరుతుంటావు కదా తల్లి. తప్పకుండా ఇస్తానమ్మా. ఇది న్యాయమైన కోరికే. పెద్దగా ఆశలు లేకపోయినా ఒకరి మీద ఆధారపడకుండా సొంతంగా ఎవరైతే బతకాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనే ఒక మనోధైర్యంతో ఉంటారో వాళ్ళకి ఎప్పుడు ఈ సాయి సంకల్పం నెరవేర్చేందుకు నేను కృషి చేస్తూ ఉంటాను. వాళ్ళకి ఈ సాయి ఎప్పుడు కూడా అండగా ఉంటారు. నీది మంచి నిర్ణయమే తల్లి. బిడ్డ, నువ్వు గత కా కొంతకాలంగా ఏమైందో తెలియదు, ఏం చేసినా కలిసి రావటం లేదు, మనశ్శాంతి లేదు, ఇంట్లో కలహాలు ఉన్నాయి అని బాధపడుతున్నావు కదా. నీ తండ్రి తాతల కాలం నుంచి ఆచరిస్తున్న కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు జరగటం లేదు అని నువ్వు బాధపడుతున్నావు. మళ్ళీ వాటిని చేయటానికి మొదలుపెట్టు. నువ్వు నీకు జరగవలసిన శుభకార్యాలన్నీ కూడా జరిగిపోతాయి. నీకు అడ్డుపడుతున్న ఆ అడ్డంకులు కూడా తొలగిపోతాయి. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో నీకు విజయం అనేది కలుగుతుంది.
ఏ పని చేసినా నాకు అడ్డంకులు, వాటికి ముగింపు రాకుండా సక్సెస్ అనేది లేదు బాబా అంటున్నావు కదా బిడ్డ. అవన్నీ కూడా నేను సక్రమంగా నిర్వహించేలా, నీకు అనుకూలంగా మార్చేలా చేస్తాను. నీ మనసు ఎంతో ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. అందుకు కారణం ఏమిటో నాకు తెలుసు తల్లి. నీకున్న సమస్యలే. అవును, నీకున్న సమస్యలు అన్నిటినీ తొలగించేస్తే నీకు ప్రశాంతత చేకూరుతుంది. కానీ నాకు ప్రశాంతత చేరాలంటే నాకున్న సమస్యలు ఎలా బాబా తొలగిస్తావంటే, బిడ్డ, ఈ సాయికి తెలియందంటూ ఏమి లేదు, కానీ నీకే తెలుసు కదా, సర్వం నువ్వే సాయి అంటావు. అలాంటిది నీ కష్టాలు నేను తొలగించలేనా చెప్పు. నువ్వు పడుతున్న బాధలన్నిటి నుంచి నేను విముక్తిని చేస్తాను, భయపడవద్దు. ఈ సాయి నీతోనే అండగా, నీకు అండగా ఉన్నాను కదా. కష్టాలతో నీ మనసు కలచి కలత చెందిపోతుంది. నిష్కారణంగా కొన్ని తగాదాలు నీకు చుట్టుకుంటున్నాయి. అయినా కూడా దిగులు పడవద్దు. నేనున్నాను కదా, నీ కష్టాన్నంతా దూరం చేస్తాను. నీ సంతానం గురించి, నీ సంతానానికి ఉన్న చిక్కుల గురించి నువ్వు ఆందోళన పడుతున్నావు. అలాంటి ఆపదలో నుంచి బయటపడే అవకాశం నీకు కల్పిస్తాను. జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ సంతానాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే. ఎందువల్లంటే నా సంతానం నువ్వే కాబట్టి నీ బిడ్డల్ని, నా బిడ్డగా ఉన్న నిన్ను నేను చూసుకుంటాను. కానీ నీ బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అందుకే నీకు జాగ్రత్త చెబుతున్నాను. ఇలాగా నీకున్న ఆపదలన్నీ తొలగిపోవాలంటే నీ ఇష్టదైవానికి ఓ పండో ఫలమో ఏదో ఒకటి సమర్పించి తప్పకుండా ప్రార్థించు. నీ సంకల్పాన్ని చెప్పుకొని ప్రార్థించు. తప్పకుండా నీకున్న ఆపదల నుంచి బయటపడేలా చేస్తాను. ఇది ఈ సాయి మాట తల్లి. ఈ సాయి మాటలన్నీ అక్షరాల నిజాలవుతాయి. వాటిని నేను నీకు ముందుగా చెప్పినప్పుడు ఆచరించిన పక్షంలో వాటి నుంచి నువ్వు బయటపడతావు. ఈ బాబా మాటలన్నీ పక్వంగా విని మనసుని పక్వపరుచుకో. నీకు ఎలాంటి ఆపదలో ఉండవు. అర్థమైంది కదా? ఎల్లవేళలా నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.